Repe sukravaram, ఆషాఢ మాసంలో వస్తున్నటువంటి sukravaram చాలా మంచి రోజు కనుక రేపు మర్చిపోకుండా కేవలం ఒకే ఒక్క thamalapaku 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. ఇక గంటలో మీ సమస్యకి పరిష్కారం అనేది లభిస్తుంది. మీరు ఏదైతే సమస్యతో బాధపడుతూ ఉన్నారో ఆ సమస్య అనేది
Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
ఖచ్చితంగా తొలగిపోతుంది. అంతేకాదు మీకంటూ ఒక మంచి లైఫ్ కూడా ఉంటుంది. రేపు sukravaram రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా katika దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అష్ట ఐశ్వర్యాలను పొందుతారు. మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. sukravaram అనేది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. sukravaram అంటే లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. ఆ రోజు అమ్మవారిని పూజించటం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది అని మన నమ్మకం. ఎవరైతే sukravaram రోజున అమ్మవారిని పూజిస్తూ ఉంటారో అలాంటి వారికి కోరిన కోరికలు నెరవేరుతాయని మనం నమ్ముతూ ఉంటాము. అలానే sukravaram రోజున అమ్మవారి యొక్క అనుగ్రహం పొందటం కోసం మనం ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. ఎన్నో పరిహారాలతో పాటు అమ్మవారిని ఎంతో నియమంగా భక్తి శ్రద్ధతో పూజిస్తూ ఉంటాము. sukravaram అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. అలాంటి sukravaram రోజున కేవలం ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు, కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. ఎలాంటి సమస్యతో ఎదుర్కొంటున్నా సరే. ఇక ఎంతో పవిత్రమైనటువంటి రోజు sukravaram. sukravaram అంటే లక్ష్మీదేవికి ఎంత ప్రీతికరమో అందరికీ తెలిసినదే. sukravaram రోజున కొన్ని నియమాలను పాటించటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. sukravaram రోజున ఎవరికీ కూడా డబ్బులను ఇవ్వకూడదు. అలానే ఎవరైనా డబ్బులు ఇచ్చినా తీసుకోకూడదు. ముఖ్యంగా sukravaram రోజున
ఆడవారు ఎర్రటి చీరను లేదా ఆకుపచ్చ రంగు చీరను ధరించటం మంచిది. ఎందుకంటే ఆ రోజు ఆ రంగు చీరలను ధరించి అమ్మవారిని పూజిస్తే గనక కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాదు, మన చుట్టూ ఉండే ఏవైనా సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా మనకు ఏవైనా సమస్యలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. అష్టకష్టాలు అన్నీ కూడా తొలగిపోయి అష్టదరిద్రాల నుండి కూడా విముక్తిని పొందుతామని చెప్పుకోవచ్చు. అయితే రేపు sukravaram రోజున మనం అమ్మవారిని భక్తి శ్రద్ధలతో నియమనిష్టాలతో పూజిస్తే గనక ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మన చుట్టూ ఉండే అన్ని రకాల దరిద్రాలు, అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు sukravaram కనుక thamalapaku అంటే కూడా లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. thamalapaku అన్న లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. తమలపాకుతో చేసేటటువంటి పరిహారాలు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని, కరుణా కటాక్షాన్ని కలిగిస్తూ ఉంటాయి. కనుక మర్చిపోకుండా తమలపాకుతో ఈ పరిహారాన్ని చేయండి. తమలపాకుతో ఎలాంటి పరిహారం చేయాలి, thamalapaku 5 rupailatho ఎలాంటి పరిహారాన్ని చేయటం వల్ల మనకు అమ్మవారి అనుగ్రహం లభిస్తుందో తెలుసుకుందాం. thamalapaku అంటే కూడా లక్ష్మీప్రదమైనటువంటిది. thamalapaku చెట్టుని ఇంటి పక్కన అంటే ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమవైపున పెంచుకున్నట్లు అయితే thamalapaku చెట్టు వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది అని, నెగిటివ్ ఎనర్జీని thamalapaku ఇంట్లోకి రాకుండా చూస్తుంది అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అందువల్ల thamalapaku చెట్టుని ఇంట్లో పెంచుకోవటం మంచిది. మంచి పాజిటివ్ ఎనర్జీని కూడా ఇస్తుంది. కనుక thamalapaku చెట్టుని ఇంట్లో పెంచుకోవడానికి ప్రయత్నించండి. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని పెద్దలు అంటారు. మనం ఏదైనా వ్రతం చేసినా పూజ చేసినా తమలపాకుని ఎక్కువగా ఉపయోగిస్తాము. పూజలో, వ్రతాలలో తమలపాకుని ఉపయోగించి మనం అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులమవుతూ ఉంటాము. తమలపాకులోనే గౌరమ్మని, అలానే పసుపు గణపతిని పెట్టి పూజిస్తూ ఉంటాము. thamalapaku ఇలా ముగ్గురు దేవతలకి ఇష్టమైనటువంటిది. అందువల్ల ఈ యొక్క thamalapaku అనేది ఎంతో పవిత్రంగా మనకు అంటే పవిత్రంగా భావించబడుతూ ఉంటుంది. కనుక తమలపాకుని మనం తప్పకుండా ఇంట్లో ఉపయోగిస్తూ ఉండాలి, అందులో పూజలో ఉపయోగిస్తూ ఉండాలి. ఇక తమలపాకుతో మరి ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక తమలపాకుని తీసుకోవాలి. తరువాత ఆ తమలపాకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడచాలి. దానిపైన గంధంతో స్వస్తిక్ గుర్తుని వేయాలి. అంటే గంధంని పేస్టులాగా చేసి తరువాత స్వస్తిక్ గుర్తును మనం ఆ thamalapaku పైన వేయాలి.
ఆ తరువాత ఆ యొక్క తమలపాకుని తీసి మన ఇంటి పూజ గదిలో పెట్టాలి. ముందు మన గడపని శుభ్రంగా ఉంచుకోవాలి. గడప అనేది పరిశుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. తరువాత ఆ యొక్క తమలపాకుని మనం స్వస్తి గుర్తును వేశాక ఒక 5 రూపాయల కాయిన్ని తీసుకోవాలి. 5 రూపాయల కాయిన్ని తీసుకున్న తరువాత మనం ఆ యొక్క 5 రూపాయల కాయిన్ పైన కొంచెం గంధం, కుంకుమను పెట్టాలి. ఆ కాయిన్ని thamalapaku పైన స్వస్తి గుర్తు పైన పెట్టాలి. అలా పెట్టాక దానిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టేసి నమస్కరించుకోవాలి. అలా చేయటం వల్ల మన చుట్టూ ఉండే సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అదృష్టం అనేది 100% కూడా కలిసి వస్తుంది. అంతేకాదు ధనం కూడా దోసుకు వస్తుంది. thamalapaku ధనాన్ని ఆకర్షిస్తూ ఉంటుంది. తమలపాకుతో చేసే పరిహారాలు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. thamalapaku అత్యంత పవిత్రమైనటువంటిది కనుక తమలపాకుతో ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారికి సంపద అనేది 100% పెరుగుతుంది. అంతేకాదు వారి యొక్క చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన సమస్యలు ఏవైనా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. డబ్బు సమస్యలు తొలగిపోయి వారు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇక తమలపాకుతో ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారికి కష్టాలు అనేవి ఉండవు. అలానే ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి ఉండవు. డబ్బు అనేది ఎప్పుడూ కూడా చేతిలో ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో కష్టాలు కూడా తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా తమలపాకుతో ఈ పరిహారాన్ని చేయండి. thamalapaku అత్యంత పవిత్రమైనటువంటిది. ఇలా thamalapaku అనేది చాలా పవిత్రమైనటువంటిది కనుక రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా తమలపాకుతో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. కష్టాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు మనకు సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, గౌరవం ఉండాలి అంటే 100% కూడా thamalapaku అనేది అంటే మనం పూజలో ఉపయోగించాలి. మన చేతిలో డబ్బు ఉండాలి. డబ్బు మన చేతిలో ఉండాలి అంటే తప్పకుండా తమలపాకుతో ఈ పరిహారం చేయాలి. ఎందుకంటే డబ్బు మన చేతిలో ఉండాలి అంటే దైవానుగ్రహం ఉండాలి. దైవానుగ్రహం ఉండాలి అంటే
ఇక రేపు శుక్రవారం రోజున thamalapaku 5 రూపాయలతో ఇలా చేస్తే మనకు సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, గౌరవం ఉంటుంది. ముఖ్యంగా మన చేతిలో డబ్బు నిలకడగా ఉంటుంది. మన చేతిలో డబ్బు నిలకడగా ఉంటే ఇక మనకు అంతకు మించినటువంటి సంతోషం ఉండదు. ఎందుకు అంటే మన దగ్గర డబ్బు ఉంటేనే సమాజంలో మంచి పేరు ఉంటుంది. మన దగ్గర డబ్బు ఉంటేనే సమాజంలో మనం గౌరవంగా బ్రతకగలుగుతాము. కనుక డబ్బు అనేది ఈ రోజుల్లో చాలా ప్రధానమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటుంది. పూర్వకాలంలో డబ్బు లేకపోయినా బ్రతికే సిచ్యువేషన్ ఉండేది. కానీ ఈ రోజుల్లో డబ్బు లేకపోతే అస్సలు ఎక్కడా కూడా విలువ లేదు. మనిషికి డబ్బే ముఖ్యం అన్నట్లుగా ఈ సమాజం నడుస్తుంది. డబ్బు పైనే ప్రపంచం నడుస్తుంది. అయితే పూర్వకాలంలో అయితే డబ్బు కన్నా గుణగణాలు ముఖ్యంగా భావించేవారు. ఈ రోజుల్లో అవి ఏవి కూడా లేవు. డబ్బు ఉంటేనే సర్వం అన్నట్లుగా మారిపోయింది సమాజం. అయితే మర్చిపోకుండా రేపు sukravaram రోజున thamalapaku మరియు కేవలం ఈ యొక్క పరిహారం thamalapaku 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేసి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆ కాయిన్ని ఆ రోజంతా అలానే వదిలివేసేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ కాయిన్ని బయటికి తీసి శుభ్రంగా కడిగి డబ్బు దాచే ప్రదేశంలో దాచండి. ఇలా చేయటం వల్ల కష్టాలు తొలగిపోవటమే కాదు, అదృష్టం కూడా దోసుకు వస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ధనం ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా రేపు ఆషాఢ sukravaram రోజున ఎలాంటి పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.